Hello, welcome back to Kk,s Homeకి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజే నేను వ్లాగ్ అనేది పెడుతున్నానండి. మీకు నచ్చితే నేను కంటిన్యూ చేస్తాను. వీక్లీ వన్స్ అయినా వ్లాగ్ పెడదాం అనుకున్నాను. సో ఇది ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమైతే చేస్తున్నానో వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ ఇక్కడ నిక్కీ మాతో పాటే లేచాడు. తను వాళ్ళ డాడీ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే బ్రష్ చేసుకుంటే తను కూడా నేను బ్రష్ చేసుకుంటాను అని చెప్పేసి చేసుకుంటాడు. ఎర్లీ మార్నింగ్ వాళ్ళ డాడీతో పాటు డైలీ చేసుకుంటాడు. అండ్ ఇక్కడేమొంచి నిక్కీ కోసం నేను పాలు వేడి చేద్దామని అనుకుంటున్నాను. సో యాక్చువల్లీ అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గడ్డ కట్టి మళ్ళీ చల్లని వాటర్లో, ట్యాప్ వాటర్లో వేసి మళ్ళీ అదంతా కరిగిన తర్వాత మళ్ళీ నేను అది వేడి చేద్దామని అందులో పెట్టేశాను. అండ్ తర్వాత గిన్నెలు కూడా తోమేశానండి. అండ్ టీ పెట్టుకుని తాగాం. తనకి వాటర్ కూడా మరగబెడుతున్నాను. అండ్ మొక్కలకి, నేను పెంచుకున్న బుజ్జి బుజ్జి మొక్కలకి కూడా నేను వాటర్ పోసేస్తాను. అయితే మార్నింగ్ పోస్తాను లేదా ఈవినింగ్ పోస్తానండి. సో మొక్కలు పెంచుకోవడం అనేది చాలామందికి ఇష్టం కదా. ఇందులో కొన్ని నేను ఇంపార్టెంట్ మాత్రమే పెంచుకున్నానండి. ఇది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ ఇది సందులో అనమాట, అంటే కిచెన్ నుంచి ఉంటుంది ఇటువైపు ఒకటి దారి. సో తర్వాత ఇంకా తన కోసం అని చెప్పేసి పాలు అనేది మరగబెట్టేస్తున్నాను వేడిగా. యాక్చువల్లీ ప్యాకెట్ పాలు మంచివి కాదు, కానీ గేదె పాలు ఇక్కడ మనకి దొరికిన చాలా వాటర్ అనేది పోసేస్తూ ఉంటారు. ఇంకా అవి తాగినా కూడా బలం ఉండదు కదా పిల్లలకి. సో అందుకోసం అని చెప్పేసి నేను వెన్న లేని పాలు, అంటే మరి ఎక్కువ కాకుండా కొంచెం వెన్న శాతం తక్కువగా ఉన్న పాలు తీసుకుని తనకి ఇస్తూ ఉంటాను బూస్ట్ కలిపి. సో బట్టలు కూడా రెడీగా ఉన్నాయి, మడత పెట్టాలి, అవి కబోర్డ్లో సర్దేయాలి. అండ్ ఇక్కడ బెడ్షీట్ మారుస్తూ ఉంటాను వారానికి 2 సార్లు. తను అసలు పక్క సరిగ్గా ఉంచడండి, ఎప్పుడు పాడు చేస్తూ ఉంటాడు, అటు లాగి ఇటు లాగి. అస్సలు డ్రెస్సింగ్ టేబుల్ సర్దినా కూడా మొత్తం అన్నీ ఇరగొట్టేశాడు. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ తను ఇరగొట్టేసినవే. దాని పైకి ఎక్కి నుంచుంటానంటాడు, దిగుతానంటాడు, అస్సలు మిషన్ తొక్కుతాడు, కొంతసేపు బెడ్ ఎక్కి మంచి కిటికీలు ఎక్కుతూ ఉంటాడు, మొత్తం అల్లరి చేస్తూ ఉంటాడు. కానీ పిల్లలు అల్లరి చేస్తేనే ఇంట్లో చాలా సందడిగా ఉంటుంది. ఒక్కరోజు ఒక్క మినిట్ తనకు ఒక పిల్లలకి బాగోక నీరసంగా ఉన్నా కూడా ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది కదండి. సో తర్వాత ఇదంతా కూడా నేను తీసేసి మళ్ళీ కొత్తగా వేస్తున్నాను. ఇది నేను అంటే డైరెక్ట్గా బెడ్ మీద నేను బెడ్షీట్ వేయను. సో ముందుగా ఇలాంటి ఒకటి బ్లాంకెట్ లాంటిది వేసి దాని మీద నేను బెడ్షీట్ అనేది వేసేస్తాను. ఇలా సర్దేశాను నేను బెడ్షీట్ అంతాన. ఇది వేసినప్పుడే నేను చాలా అందంగా చూసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ దాని తర్వాత లాగేస్తాడు. సో అక్కడ చూసారా మొత్తం లాగి ఎలా ఆడుతూ ఉంటున్నాడో. అవి వాష్ చేయాలి అన్నా కూడా వినకుండా అవి పట్టుకుని అటు ఇటు ఇది చేస్తూ ఉంటాడు.
సో తర్వాత ఇంకా మళ్ళీ బట్టలు వేసేద్దాం వాషింగ్ మిషన్లో అనుకుని ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి వాషింగ్ మిషన్లో వేస్తున్నాను బట్టలు. సో వాషింగ్ మిషన్ అయితే ఇది నేను ఎల్జీ తీసుకున్నాను, ఫ్రంట్ లోడ్, ఇది 6 kgs. So ఆ బట్టలన్నీ కూడా వేసేస్తాను. అంటే నేను డే బై డే వేస్తూ ఉంటాను, రోజు తప్పించి రోజు వేస్తూ ఉంటాను. మాకు అంతగా ఎక్కువ బట్టలే ఉండవు. ఇన్ కేస్ మ్యాట్స్ ఇంకా బాబు ఎప్పుడైనా సరే బట్టలు కొంచెం సమయంగానే ఉంటే బయట నేను ఉతికేస్తాను బ్రష్ కొట్టేసి. లేదు అని అంటే ఇలా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. మిషన్లో కూడా బట్టలు వేసినా కూడా వచ్చేస్తూ ఉంటాడనమాట, నేను వేస్తాను బట్టలు అని చెప్పి. చూసారా, తనే వేస్తున్నాడు మొత్తం అన్నీ కూడా. ఇంకా ఈ ఆన్ చేయడం మాత్రం తనకి ఇవ్వను, ఎందుకంటే ఇంకా పిల్లలకి అలాంటివి తెలియకూడదు కదా, కొంచెం అట్లా అవాయిడ్ చేసేయాలి. అమ్మో అమ్మో వద్దు బూచి ఉంది అని చెప్పి భయపెడతా ఉంటాను. సో ఇవి మాత్రమే పెడతాడు. సో ఇందులో అయితే నేను ఏరియల్ అది వేస్తూ ఉంటాను లిక్విడ్. ఏరియల్ చాలా బాగుంటుంది, అది 2 లీటర్స్ది తెచ్చేసుకుంటాను. సర్ఫ్ ఎక్సెల్ కన్నా నాకు ఏరియల్లోనే అంటే బాగా మురికి వదులుతుంది వాషింగ్ మిషన్లోని. సో వాషింగ్ మిషన్లో నేను బట్టలు వేసినా కూడా వెంటనే నేను ఉతకనండి. ఒక 1 అవర్ నేను మిషన్లోనే ఒక 5 పాయింట్స్ రన్ అయిన తర్వాత బాగా మనం వాటిని నానబెట్టిన తర్వాత మళ్ళీ నేను ఆన్ చేసి మళ్ళీ కంటిన్యూ చేస్తాను మిషన్ అనేది. సో అప్పటిదాకా బట్టలు నాని నాని ఉంటాయి కాబట్టి సో మురికి కూడా తొందరగా వదులుతాయండి. సో దాని తర్వాత ఇంకా నిక్కీకి ఈ టైంలోని వాషింగ్ మిషన్లోని తనకి బట్టలు వేసేసిన తర్వాత తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తానన్నమాట ఈ టైంలోని. ఇవన్నీ కూడా ఎర్లీ మార్నింగే చేసేసుకుంటాను ఇప్పుడు. సో బ్రేక్ఫాస్ట్ అదంతా అయిపోయిన తర్వాత తను చూడండి ఇల్లు తుడుద్దామంటే నేను తుడుస్తాను అని అంటానండి. కొంతమంది ఏమో ఇల్లు ఊడ్చడం అవన్నీ అంటారు, నాకు మాత్రం ఇక్కడ వైజాగ్ లాంగ్వేజే వచ్చేసింది. సో ఇల్లు తుడుద్దామనే లోపలికి తుడుస్తున్నాను నేను తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి. తనేమో ఫ్యాన్ చుట్టూ ఆడడం, ఇంట్లోనేమించి బాల్ పట్టుకుని ఆడడం ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ మిల్క్ అనేవి తనకి మరిగిపోయాయి. సో మూత పెట్టి ఉంచాను, ఎందుకు అని అంటే సో తనకు స్నానం చేపిద్దాము అని చెప్పేసి. సో ఇంతలోకి నేను హీటర్లోని వాటర్ అనేది పెట్టేస్తూ ఉన్నాను. ఇంతలోకి తను సెల్లార్లో ఆడుతున్నాడు. కొంతసేపు మళ్ళీ స్నానం అంతా చేసిన తర్వాత ఆడినా కూడా మళ్ళీ బట్టలన్నీ ఖరాబ్ చేసేస్తాడని ఒక 10 మినిట్స్ ఒక అరగంట వదిలేస్తే తను చక్కగా ఆడుకుంటాడు బాల్తోని లేదా సైకిల్తోని. తన సైకిల్ కూడా అక్కడే ఉంటుంది పక్కనే. తనకు నచ్చిన ఐటెంతో ఆడుకుంటాడు, బాల్ అయితే బాలు, సైకిల్ అయితే సైకిల్. సో నిక్కీకి అయితే నేను అక్కడే స్నానం చేయిస్తాను. పిల్లలకి బాత్రూమ్స్లో వాటిల్లో చిన్నపిల్లలకి చేయించరు కదా.
మనం పెద్దవాళ్ళు యూజ్ చేసే బాత్రూంలో, చిన్నపిల్లలు కాబట్టి కొంచెం దూరంగా. సో తనకు అక్కడ స్నానానికి మాత్రం ఇబ్బంది లేదు, విశాలంగా చక్కగా పోసుకుంటాడు తను. సో ఎప్పుడైనా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తేనే కొంచెం ఇబ్బంది, బాల్కనీ కొంచెం చాలా చిన్నది, తనకైనా అందులోనే అడ్జస్ట్ అయ్యి అలా పోస్తూ ఉంటాను. సో ఇంకా తను అలా ఆడుకుంటూ ఉంటాడు, మాటలు చెప్తూ ఉంటాడు, చుట్టూ తిరుగుతాడు, సందు చుట్టూ తిరుగుతాడు, అటు తిరుగుతాడు. సో తనకు వాటర్ పెట్టేస్తున్నాను బయటన. సో అవి ఇదేమంచి పిల్లడు ఉన్నాడు కదా అని ఇది షాక్ కూడా కొట్టదండి. ఇది 750 అంత అయింది, షాక్లెస్ అది. మనం చేయి పెట్టినా కూడా అసలు పట్టదు. అలాగని కూడా నేను దాని వైపు వెళ్ళనివ్వను పిల్లల్ని. సో తనకి స్నానానికి నీళ్ళు పెట్టేశాను, రా స్నానం చేద్దుగా నేను అంటే ఇంకా అక్కడికి వచ్చి ఆ టబ్లో వాటర్ అంతా పడేస్తాడనమాట. సో తర్వాత తనకి హెడ్ బాత్ చేయించాను ఈరోజు. యాక్చువల్లీ నిన్న చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. సో ఇంకా తనకి రెడీ చేసేసి కూర్చోబెట్టి తనకి పాలు ఇస్తూ ఉన్నాను తనకి గ్లాస్లో వేసి. యాక్చువల్లీ ఇంతకుముందు నేను తాగించేదాన్ని అండి, వీడు తాగడు, నా చేతికిచ్చే నేను తాగేస్తానని అంటాడు. ఒక్క గ్లాస్ మాత్రం మంచిగా తాగుతాడు స్టార్టింగ్లోనే. ఇంకా తర్వాత నుంచి పెద్ద గ్లాసు ఇవ్వు, రెండు కూడా మనం ఎలా వడపోస్తూ ఉంటాం, ఒక గ్లాస్ నుంచి ఒక గ్లాస్కి వడపోసి చల్లారుస్తూ ఉంటాం కదా. సో తను నేను కూడా చేస్తాను అలాగా అని చెప్పి పెద్ద గ్లాస్ తీసుకుని అటు ఇటు అటు ఇటు వడపోస్తూ ఉంటాడు. అదిగో చూశారు కదా. సో అంతే, ఎవరే కింద పడతాయి వద్దు తల్లి అన్నా కూడా వినిపించుకోడు. చిన్నపిల్లల మాటే అవ్వాలి కదా, మారం అలా చేస్తూ ఉంటారు, వాళ్ళదే కరెక్ట్ మనది కరెక్ట్ కాదని అంటాడు. సో అలా వడపోసిన తర్వాత మళ్ళీ ఆ పెద్ద గ్లాసులో వేసుకుని తాగేస్తూ ఉంటాడు. తాగి తను నచ్చితే తాగుతాడు, లేకపోతే వదిలేస్తాడు. అసలు తాగినంత వరకు మళ్ళీ మనం పక్కనే కూర్చోవాలి. నేనైతే అవి ఇవి ఏవో మాటలు చెప్తూ ఉంటాడు. తర్వాత ఇప్పుడు మళ్ళీ నుంచుని తాగుతానమ్మా అని చెప్పి మళ్ళీ నుంచుని తాగుతాడు. సెల్ఫీ చేస్తున్నాడు అనమాట ఇక్కడ. హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని అంటే నోట్లో వేసుకుని హాయ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇలా లైక్ చేయండి అని వేలు చూపిస్తూ ఉన్నాడు. హాయ్ చెప్పు ఒకసారి సబ్స్క్రైబర్స్ అని అంటే ఇక హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ షేర్ లైక్ చేయండి అంటే ఇదిగో చూపిస్తూ లైక్ చేయండి అని నవ్వుతున్నాడు. ఏవేవో మాటలు చెప్తూ ఉంటాడు. అల్లరి, చాలా అల్లరి. ఇంతకు ముందు అయితే కొంచెం పైన ఆంటీ వాళ్ళు ఉంటారు, అంటే మా ఊరు సైడ్ వాళ్ళ ఆంటీ వాళ్ళు, కానీ వీడితో చాలా క్లోజ్గా ఉంటారు. వాళ్ళ ఇంట్లోనే ఆడుకుని అక్కడే ఉండేవాడు ఎక్కువ టైము. అయితే ఇప్పుడు కొంచెం వీడు పెద్ద అవుతున్నాడు కదా, అసలు అక్కడికి వెళ్ళటం లేదు. వాళ్ళు పిలిచిన ప్రేమగా పిలుస్తారు కానీ వెళ్ళడు అసలు వీడు. తర్వాత తనకి ఇంకా నిద్రపుచ్చేసాను, నిద్ర పడుకున్నాడు. సో తన కోసం అని చెప్పేసి ఫ్యాన్ పెట్టేశాను. ఇంతలోకి నేను వంట చేద్దాం పడుకునేటప్పుడు మళ్ళీ తర్వాత అవ్వదని చెప్పేసి చామదుంపలు కుక్కర్లో పెట్టేస్తున్నాను. చామదుంపలు పులుసు అంటే నాకు చాలా ఇష్టం అండి. అదే మసాలా వేసి చేస్తాం కదా, సో అలాగే ఎప్పుడు మేము రొటీన్గా చామదుంపలు అంటే అలాగే చేస్తూ ఉంటాను నేను. సో మీకు ఒకసారి కావాలి రెసిపీ అని అంటే ఒకసారి చూడండి, నా వీడియోస్లోనే ఉంటుంది. అండ్ తర్వాత ఒక స్టవ్ మీద కుక్కర్ పెట్టేసాను. తర్వాత మళ్ళీ ఇది పులుసు కోసం చింతపండు అనేది నానబెట్టుకున్నాను. అండ్ తర్వాత ఏమొంచి రైస్ కూడా పెట్టేసుకున్నాను. నిక్కీకి నాకే, మళ్ళీ వాళ్ళ డాడీ మెస్లో తినేస్తారు కాలేజీలోనే. సో నిక్కీకి నాకని పెట్టేసుకున్నాను ఒక గ్లాస్. అండ్ ఆ టైంలోనే నానింది కదా వాషింగ్ మిషన్, మళ్ళీ నేను ఆన్ చేసేసుకుని దాన్ని ఉతికేస్తున్నాను. వాషింగ్ మిషన్ ఆన్ చేసేసాను. సో తనకి తర్వాత ఇక్కడ నేను ప్యాక్ పెట్టుకున్నానండి. ఇది నాది ఎక్కువ ఆయిల్ స్కిన్ కదా, సో ఆయిల్ స్కిన్ వల్ల మా పౌడర్ రాసుకున్నా కూడా బాగా ఆయిల్ ఉంటుంది. సో ఇప్పుడు నేను పెట్టుకుంది రెడ్ శాండిల్ అండి, ఎర్ర చందనం దంది. నెక్స్ట్ టైం మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇది ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. వింటర్లో కూడా మనం ఎంత పని చేసినా కూడా మన మీద మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి కదా. సో అందుకోసం అని చెప్పి పెట్టుకుంటూ ఉంటాను. సో ఎక్కువ టైం ఉంటే పెట్టుకుంటాను, లేకపోతే లేదండి. సో ఇక్కడ ఈవినింగ్ అయిపోయిందండి. మధ్యాహ్నం ఎలాగో తెలుస్తుంది కదా, లంచ్ తినడం, నిక్కీతో ఆడుకోవడం అంతే. సో ఈవినింగ్ అయితే సో లిక్విడ్ది పెట్టకూడదు, గుడ్ నైట్ది అని చెప్పేసి నేను నీమ్ అగరబత్తి ఆయుర్వేదిక్ది తీసుకున్నానండి. సో ఈవినింగ్ పడుకునే ముందు ఒక 1 అవర్ మనం అలా చూపిస్తే దోమలు ఏమి ఉండవని. సో నేను ఎలా తిప్పుతూ ఉంటే వీడేమంచి లేదు నాకు ఇవ్వు నేను తిప్పుతాను ఇల్లంతా అని చెప్పి తీసేసుకుని పెద్ద మొగరాయిలాగా ఇల్లంతా చూపిస్తున్నాడు. మేము ఎక్కడెక్కడైతే చూపిస్తామని కర్టన్స్ వెనకాతల, చైర్స్ వెనకాతల, తలుపు వెనకాతల మొత్తం తిరుగుతూ చేస్తూ ఉంటాడు. సో వ్లాగ్ అయితే ఇంతేనండి. ఇది మీరు లైక్ చేశారని నేను అనుకుంటున్నాను. సో అట్లీస్ట్ డైలీ కాకపోయినా వీలైనప్పుడల్లా వీక్లీ వన్స్ ఒకసారి పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే వ్లాగ్స్ పెడితే చాలామంది పనికొచ్చిన వీడియోలు పెట్టండి అని అంటూ ఉంటారు. సో అలాంటి కామెంట్స్కి నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో అందుకోసమని లైక్ అది మీరు కంటిన్యూ చేయండి అని కామెంట్ సెక్షన్లో పెడితే నేను కంటిన్యూ చేస్తానండి. లేదు అంటే మీకు కూడా బోర్ కొట్టకూడదు కదా. సో వారానికి ఒక్కసారైనా వ్లాగ్ పెడదాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను వ్లాగ్ పెట్టడానికి రీజన్ కూడా మా వాళ్ళు మా ఊర్లో గుంటూరులో నన్ను ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారి కోసం. ఎందుకంటే వాళ్ళతో వీడియో కాల్ అవంతా చూపించిన ఒక 5 మినిట్స్ మాత్రమే మాట్లాడతాడు. సో ఇలాంటి వ్లాగ్ అని పెడితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తాడు. పర్టికులర్గా వాళ్ళ గురించి పెట్టడం అయితే వ్లాగ్ ఇదే ఫస్ట్ టైం అండి. సో ఈ వ్లాగ్ని మీరు వీడియోని లైక్ చేశారనుకుంటున్నాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?